హలో అండి, welcome to my channel. పప్పు నానబెట్టి రుబ్బే పనే లేకుండా, ఎటువంటి పిండిలు కూడా వాడకుండా చక్కగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్పాంజిలాటి దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీని కాంబినేషన్లో అయితే నేను టమాటా చట్నీ కూడా చేశానండి. ఈ టమాటా చట్నీ dosa, ఇడ్లీ అనే కాదు, రైస్లో కూడా అదిరిపోతుంది అనమాట. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకా వీడియోని లెంత్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని, గోధుమ రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ అంటే పెద్దది కాదండి, చిన్నది ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ అనమాట. ఏ కప్పుతో మనం రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు అలా డైరెక్ట్గా వేసుకోండి, లేకపోతే నానబెట్టైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడే మాత్రం దానిలో ఒక మిక్సీ జార్లోకి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్న తర్వాత మన దగ్గర పుల్లటి పెరుగున్నా నార్మల్ పెరుగున్నా దాన్ని ఒక 3 టేబుల్ స్పూన్ లేదా ఒక 2 టేబుల్ స్పూన్ వరకైనా పెరుగుని ఫ్రెష్గా ఉన్నదాన్ని వేసుకోండి. dosa అనేది మంచి ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ కూడా వస్తుందండి. ఇప్పుడైతే పెరుగు వేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. నేను చెప్పే క్వాంటిటీ అయితే 3 మెంబర్స్ తినేవచ్చండి సరిగ్గా. దీనిలో వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకుంటూ స్మూత్గా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. dosa బ్యాటర్ మనది ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఎందులో మనం ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని దానిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే రవ్వ ఇప్పుడు మనం అటుకులు కూడా పచ్చి అలా డైరెక్ట్గా వేస్తాం కాబట్టి వాటర్ వేసుకుంటే ఇంక వాటర్ పీల్చేస్తుందండి గోధుమ రవ్వ అవన్నీ. కాబట్టి చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో ఒక చిటికెడంతా వంట సోడా అంటారు కదా, బేకింగ్ పౌడర్ కాదండి, వంట సోడా, బేకింగ్ సోడా, దాన్ని చిటికెడంత వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మంచిగా మిక్స్ అయ్యి ఒక 10 మినిట్స్ మీకు టైం ఉంటే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. మాకు టైం లేదంటే డైరెక్ట్గా ఇలా వేసేయవచ్చు. 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే చక్కగా ఈ బొంబాయి రవ్వ అనేది వాటర్ పీల్చుకొని మంచిగా వస్తుంది అనమాట. ఈ 10 మినిట్స్లో మనం టమాటా పచ్చడిని చేసుకుందాం చట్నీని. ఇప్పుడే స్టవ్ పై కడాయిని పెట్టి ఆయిల్ వేసి ఇందులో అయితే ఒక 4 టమాటాలను వేస్తున్నానండి. ఈ టమాటాలు కూడా నేను నాటు వాడుతున్నాను అనమాట. మీ దగ్గర నార్మల్ ఉన్న కూడా వాడుకోవచ్చండి. కొద్దిగా మిక్సీ చేసుకున్నప్పుడు కొద్దిగా చింతపండుని యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఈ టమాటాలు అనేవి మంచిగా మగ్గి ఉన్నాయి అనమాట. పండి ఉన్నాయి కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి వేసేసుకోవాలి. ఈ చట్నీ కూడా కరెక్ట్గా మనం చేసుకున్న dosa బ్యాటర్లకి కరెక్ట్గా సరిపోతుందండి. దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయని ఒక పొడుగ్గా లేదా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని రెడీ చేసుకున్న దాన్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో మీకు కారం తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను మంచి కారం ఉన్నవి ఒక 3 పచ్చిమిరపకాయలు వేసేసుకున్నానండి. తర్వాత ఇందులో మీకు కొత్తిమీర వేసుకుంటే అదో వేరే ఫ్లేవర్ వస్తుందండి, కొత్తిమీర చట్నీ ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు వేసుకుంటే కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. మీ దగ్గర ఏది ఈ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఈ రెండిట్లో ఏ ఉంటే అవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోండి. ఇలా వేగుతున్నప్పుడే చిన్న అల్లం ముక్క, రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇందులో ఒక అర టీ స్పూన్ అయితే సాల్ట్ సరిపోతుంది సరిగ్గా. ఈ సాల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయి కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా రంగులోకి వచ్చేసింది అనేటప్పుడు స్టవ్ని ఆపేసి కొద్ది ఈ టమాటాలు అన్నీ చల్లారబడిన తర్వాత ఎటువంటి సాల్ట్ కానీ యాడ్ చేయకుండా మనం వేసుకున్న సాల్ట్ సరిపోతుందండి. వాటర్ కూడా మిక్స్ చేయకుండా ఇందులో మీరు నార్మల్ టమాటాలు వాడితే దాంట్లో చింతపండు వేసి మిక్సీ చేసుకోండి. ఇప్పుడైతే మన dosa బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుందండి. మంచిగా ఫార్మింగ్ అయిపోతుంది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకోండి స్టవ్ పై. స్టవ్ పై పెట్టేసుకొని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఫస్ట్ వేసుకున్న దోశపై కంపల్సరీ ఆయిల్ అప్లై చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి. తర్వాత యాడ్ చేయకపోయినా పర్వాలేదనమాట. కొద్దిగా ప్యాన్ అంతా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మన dosa బ్యాటర్ని వేసేసుకోవాలి. ఒక 2 గరిటెలు వేసుకుంటే ఈ dosa నార్మల్ dosa కాకుండా ఇలా దగ్గరగా వేసుకుంటే మనకి ఎయిర్ బబుల్స్ బాగా ఫామ్ అయ్యి మంచి స్పాంజ్లా వస్తాయండి ఈ dosa అనేది. ఒక 2 మినిట్స్ ఇలా దోశను వదిలేసామంటే ఆటోమేటిక్గా ఇందులో ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిపోతాయి అనమాట. చూసారా వీడియోలో ఎంత చక్కగా dosa అనేది ఫామ్ అయిపోయింది. ఈ dosa చక్కగా ఫామ్ అయిన తర్వాత కిందన కాలిపోయి ఉంటుంది కదా, సెకండ్ వైపు టర్న్ చేసేసుకోవడం అనమాట. కింద వైపు కూడా చక్కగా కాలిపోయిన తర్వాత మనం తినే సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ ఇంకో dosa వేసి చూపిస్తాను. ఇదే ప్యాన్పై ఆయిల్ ఏం ఫస్ట్ అప్లై చేసాం కాబట్టి ఇప్పుడు ఏమి అప్లై చేయకుండా డైరెక్ట్గా దోశని ఒక 2 గరిటెల వరకు వేసేసుకొని దోశలా పలుచగా కాకుండా కొద్దిగా థిక్గా మందంగా వేసుకుంటే చక్కగా స్పాంజ్లా అనిపిస్తుందండి. ఒక్క కొద్దిగా చుట్టూరా కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఒక 2 మినిట్స్ రెస్ట్ ఇచ్చామంటే స్పాంజీ లాగా ఆయిల్ మంచిగా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిపోతాయండి. దీన్ని కూడా సెకండ్ వైపుకి టర్న్ చేసుకొని మంచిగా కాల్చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన instant dosa రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంటి దగ్గర అప్పటికప్పుడు ఏ టిఫిన్ చేసుకోవాలంటే ఈ టిఫిన్ చేసుకొని పెట్టుకున్నారంటే అంత బాగుంటుంది. ఇప్పుడైతే నేను చల్లారిపోయిందండి చట్నీ, టమాటా చట్నీ బాగా మంచిగా మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న దాంట్లో మీరు తాలింపు వేసుకోవాలంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్ తినా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న దోశల్ని ఈ చట్నీలో ముంచుకొని తింటే అద్భుతంగా ఉంది. ఇంటికాడ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.